ఏటా అన్నిటికంటే ముందుగా వచ్చే పండుగ సంక్రాంతి పండుగనే. అందుకే ముచ్చటగా 3 దినాలు కరువు తీరా సంబరాలు చేసుకుంటారు పబ్లిక్. ఎప్పట్లెక్కనే ఈసారి కూడా దుమ్ములేసినాయి పండుగ సంబరాలు. భోగి, సంక్రాంతి, ఆఖరికి కనుమ. తెలంగాణలో కరి పండుగ అంటుంటావు. మరిగా కరి పండుగ సంబరాలు ఎట్లెట్లా నడిచినాయి, ఏం కథ, అట్లట్లా పోయి చూసేద్దాం పారి.
తొలతనాడు భోగి మంటల ఎలుగుతోని పల్లెలన్నీ ఎలిగిపోయినాయి. సంక్రాంతి నాడు రంగురంగుల ముగ్గులతోని తీరొక్క ఆటపాటలతోని మారుమోగినాయి. ఇక ముచ్చటగా మూడో రోజు కరి పండుగ నాడు కూడా పండుగ సంబురాలు జోరుగా నడిచినాయి. కనుమ నాడు వ్యవసాయం చేసే రైతన్నలంతా పాయిరంగా చూసుకునే గొడ్డు గోదకు పూజలు చేసుకొని వాటిని నిమ్మలమయ్యేటట్టు చేస్తుంటారు. ఇక ఇట్లనే కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కరి పండుగ సంబురాలు జోరుగానే అయినాయి. మంత్రి వాసంశెట్టి సారు పశువులకు పూజలు చేసిండు. అటు 450 ఏండ్ల చరిత్ర ఉన్న ప్రభల ఊరేగింపు కూడా ఘనంగా చేసిండ్రు. అంబాజీపేట మండలం మొసలపల్లి దగ్గర పట్లనే ఉన్న జగ్గన్న తోటల ఆట ప్రభలు ఊరేగిస్తారు. దేశంలో ఎక్కలేని తీరుగా ఒక్కటే జాగల 11 శివాలయాలున్నాయట ఇక్కడ. అంటే ఏకాదశ రుద్రులు కొలువై ఉన్నారట. అందుకే ఆట సంక్రాంతి పండుగకు కనుమ రోజు ప్రభలు ఊరేగిస్తారు. దాన్నే ప్రభల తీర్థం అని కూడా అంటారు. ఈసారి కూడా కన్నుల పండుగ లెక్కనే అయ్యింది సంబురం. చూడనింకే రెండు కన్నులు సరిపోలేవంటే నమ్ముర్రే.
రుద్రాభితో దిక్షిస్తుతా సహస్రసో వైశాఖం హేళ.
ఇక ఈసారి ఏపీల సంక్రాంతి సంబురాలు ఆటలు పాటలు చూడనికే తెలంగాణ పబ్లిక్ కూడా గట్టిగానే పోయినరాట. పండగ సంబురాలు చూడనికే హైదరాబాద్ కేంచి కొంతమంది బండ్లు కట్టుకొని పోయినరాట. గోదావరిలో వంటలు మర్యాదలు మంచిగున్నాయి అన్నట్టు మాట్లాడిండ్రు. గిట్ల 3 దినాల సంక్రాంతి సంబురాలు రంగరంగ వైభవంగా జరిగినాయి. పల్లెలు పట్నాలు పండుగ శోభతోని మస్తు వెలిగి.